ఆలస్యం వెనక దేవుని అద్భుతం. ఈరోజు ఈ టాపిక్ మీద నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఈరోజు ఎంతోమంది జీవితంలో ఆలస్యం అవుతున్నాయి దేవుని కార్యాలు. ఎందుకు అవుతున్నాయి? దేవుని కార్యాలు ఆలస్యం అవుతే మన జీవితంలో మొదలయ్యే ఏంటో తెలుసా? అనుమానాలు. అవును, అనుమానాలు మన జీవితంలో మొదలవుతాయి. దేవుడు ఉన్నాడా? దేవుడు నన్ను చూస్తున్నాడా? దేవుడు నా జీవితంలో కార్యం చేస్తాడా? ఇలాంటి ఎన్నో ప్రశ్నలు అపవాది మనలో తీసుకొని వస్తాడు. మనమున్న కష్ట సమయంలో మనకు కావాల్సింది విశ్వాసం, దేవుని మీద అపారమైన నమ్మకం. సరిగ్గా అపవాది కూడా ఇప్పుడే బలంగా పనిచేస్తాడు. ఎందుకంటే మన సమయం కొద్దిగా ఉందని మనకి తెలుసు. ఏర్పరచబడిన వారి సైతం వారు మోసపుచ్చుకుంటూ వస్తున్నాడు. అందుకే మనం మోసపోకూడదు అంటే ఏం చేయాలంటే విశ్వాసం మీద ఆధారపడాలి. అవును, విశ్వాసం మన జీవితంలో గొప్ప కార్యాలు చేస్తుంది. కొన్ని కొన్నిసార్లు ఆలస్యం మన మంచికే. దేవుడు ఆలస్యం చేస్తాడు కానీ అలక్ష్యం చేయడు. దేవుని కార్యాలు ఆలస్యమైన అద్భుతంగా ఉంటాయి. లాజరు చనిపోతాడని దేవునికి తెలుసు. లాజరు చనిపోకముందే ఆ వార్త దేవుని దగ్గరకు వచ్చింది. కానీ దేవుడు వెంటనే వెళ్ళలేదు. ఎందుకు? ఎందుకంటే దేవునికి తెలుసు. అయినా ఎందుకు దేవుడు ఆగాడు? ఎందుకంటే దేవుడు ఎందుకు ఆలస్యం చేశాడు లాజరు విషయంలో అంటే, దేవుని నామం మహిమపరచబడాలని, దేవుని నామం ఘనపరచబడాలని. అందుకే దేవుడు ఆలస్యం చేశాడు. చాలామందికి ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితులను బట్టి కలవరపడిపోతుంటారు. కానీ మనం పరిస్థితులను బట్టి కలవరపడి కలవరపడాల్సిన అవసరం లేదు. చూడండి, లాజరు చనిపోయిన నాలుగు రోజుల తర్వాత దేవుడు వచ్చాడు. ఏం జరిగింది? అప్పటికే లాజరు సమాధిలో పెట్టబడ్డాడు. మార్తా మరియా వచ్చి దేవుని దగ్గర ఏడుస్తున్నారు, ప్రభువా, నువ్వు ప్రేమించే లాజరు చనిపోయాడు.
నీవు ఇక్కడ ఉంటే మా సహోదరుడు బ్రతికేవాడు అని మార్తా మరియా ఇద్దరు ఏడుస్తున్నారు. కానీ దేవుడు వాళ్ళ ఏడుపుని చూశాడు. మీకు తెలుసా, దేవుడు కూడా అక్కడ ఏడ్చాడు. ఎందుకంటే ఆయన మానవ రూపంలో ఉన్నాడు కాబట్టి, మనిషి రూపంలో ఉన్నాడు కాబట్టి ఆయన కూడా మనసు ఉంటుంది, భావోద్వేగాలు ఆయనకు కూడా తెలుసు. అందుకే దేవుడు లాజరు చనిపోయినప్పుడు ఏడ్చాడు. దేవునికి తెలుసు మన నొప్పి, దేవునికి తెలుసు మన యొక్క బాధ, దేవునికి తెలుసు మన యొక్క కన్నీళ్ళు. ఆయన మనం ఏడిస్తే ఆయన నవ్వడు, ఆయన కూడా బాధపడతాడు, ఆయన కూడా ఏడుస్తాడు. లాజరు బయటికి రా అని చెప్పి దేవుడు అనగానే, క్షమించండి, లాజరు బయటికి రా అని చెప్పి దేవుడు అన్నప్పుడు లాజరు పేత వస్త్రాలతోని బయటకు వచ్చాడు. చూడండి, దేవుడు ఒక్క మాట సెలవివ్వగానే నాలుగు రోజులు చనిపోయిన శవం కూడా లేచి వచ్చింది. ఏంటి మరి? ఆ మాటలో అంత అద్భుతం ఉంది, ఆ మాటలో అంత శక్తి ఉంది. అందరూ అనుకుంటున్నారు చనిపోయిన లాజరు ఎలా బ్రతికాడు అని, కానీ దేవుని దేవునికి అసాధ్యమైనది ఏమైనా ఉందా? ఏదీ లేదు. ఆయన ఏమైనా చేయగలిగిన దేవుడు. లాజరు చనిపోయిన వారం రోజుల తర్వాత కూడా దేవుడు లేపగలడు, నాలుగు రోజులే కాదు. ఎందుకంటే ఆయన మాటల్లో శక్తి ప్రభావం ఉంది. ఆయన మాట చనిపోయిన వ్యక్తులను కూడా జీవింపజేయగలదు. అంత గొప్ప దేవుడు మన దేవుడు. లాజరు బయటికి రా అనగానే లాజరు పేత వస్త్రాలతో బయటకు వచ్చాడు. చూడండి, లాజరును చూసి అనేకులు ఆశ్చర్యపోయారు. లాజరును చూసి అనేకులు దేవుని నామాన్ని మహిమపరిచారు. ఎందుకు?
ఎందుకంటే దేవుని కార్యం అక్కడ జరిగింది. లాజరు జీవితంలో దేవుని ఆలస్యం ఎందుకు? లాజరు జీవితంలో దేవుడు ఎందుకు ఆలస్యం చేశాడు అంటే దేవుని నామం మహిమపరచబడాలి అని, దేవుని నామం ఘనపరచబడాలని, అనేకులు దేవునిపై విశ్వాసం ఉంచాలి అని. ఈరోజు నీ జీవితంలో, నా జీవితంలో కూడా ఆలస్యం అవుతుందంటే దానికి బలమైన కారణం ఉంటుంది. ఏంటి అంటే దేవుని కార్యాలు నీ జీవితంలో గొప్పగా చేయాలనుకుంటున్నాడు. దేవుని కార్యాలు నీ జీవితంలో చాలా అనేకులు ఆశ్చర్యపోయే విధంగా చేయాలనుకుంటున్నాడు. దేవుని కార్యాలు నీ జీవితంలో అనేకులు మహిమ పరిచే విధంగా ఉండాలి అని అనుకుంటున్నాడు. అందుకే నీ జీవితంలో ఈరోజు ఆలస్యం. అందుకే నీ జీవితంలో ఈరోజు దేవుడు కొంతసేపు మౌనంగా ఉన్నాడు. మిత్రమా, మొత్తానికి మౌనంగా లేడు జీ నీ జీవితంలో. కొద్దిసేపు మాత్రమే దేవుడు మౌనంగా ఉన్నాడు. ఎందుకు మరి ఆ మౌనం అంటే, నీ జీవితంలో గొప్ప మేలు దేవుడు దాచి ఉంచాడు. నీ జీవితంలో దేవుడు ఒక గొప్ప మేలు దాచి ఉంచాడు. అవును, నిజమే. అందుకే నీ జీవితంలో ఆలస్యం. ఈరోజు కలవరపడిపోతున్నావా? ఈరోజు బెంబేలెక్కిపోతున్నావా? ఈరోజు నీరు కారిపోతున్నావా నీ పరిస్థితిని చూసి? ఇంకా దేవుడు కూడా నన్ను పట్టించుకోవడం లేదు అనే స్థితికి వెళ్ళిపోయావా? ఇలాంటి టైంలో దేవుని మీద విశ్వాసం ఉంచు. నీ మీద దాడి భయంకరంగా ఉంది, అది దేవునికి తెలుసు. అన్ని విధాలుగా నీ మీద దాడి ఉంది, అవునంటారా? ఈరోజు ఆర్థికంగా నీ మీద దాడి ఉంది, అనారోగ్యంగా నీ మీద దాడి ఉంది, నిందలు అవమానాలు అనే దాడి నీ మీద ఉంది, కుటుంబంలో కొంత దాడి నీ మీద ఉంది, అన్ని విధాలుగా దాడి ఉంది నీ మీద. అదంతా దేవునికి తెలుసు, అదంతా దేవుడు చూస్తున్నాడు. కానీ నమ్ము, దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. ఆయన తలుచుకుంటే నీ జీవితంలో ఏమైనా చేయగలడు. చనిపోయిన లాజర్నే బ్రతికించిన దేవుడు అంటే ఒక మాట ఆలోచించు, నీ దేవుడు చచ్చిన శవాలను కూడా లేపే దేవుడు. నువ్వు ఆయన బిడ్డవి. నీ జీవితంలో కార్యం చేయడా? నీ జీవితంలో దేవుడు మేలు చేయడా? తప్పకుండా చేస్తాడు. నువ్వు ఆయన యందు విశ్వాసం ఉంచు, ఆయన యందు నమ్మకం ఉంచు, అప్పుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు. అర్థమవుతుందా? దేవుడు కొన్ని కొన్నిసార్లు కావాలనే శ్రమకు అప్పగిస్తాడు అప్పగిస్తాడు. దేవుడు కావాలనే కొన్ని కొన్నిసార్లు నింద నిందలకు అవమానాలకు అప్పగిస్తాడు. దేవుడు కావాలనే లోయలోకి తీసుకెళ్తాడు. దేవుడు కావాలనే కన్నీటి గుండా తీసుకెళ్తాడు. దేవుడు కావాలనే కొన్ని పరిస్థితులు అనుమతిస్తాడు. ఎందుకని? ఎందుకంటే నిన్ను బాధ పెట్టాలని కాదు. నిన్ను బాధ పెట్టి దేవుడు ఏం సంతోషపడడు. దేవుని బిడ్డ, గుర్తుంచుకో.
ఒక ప్రణాళిక ప్రకారమే అవన్నీ దేవుడు చేస్తున్నాడు. ఈరోజు చాలామంది బయటికి చెప్పుకోలేని సమస్యలతో నలిగిపోతూ ఉంటారు. లోపల లోపలనే కుమిలిపోతూ ఉంటారు. గుండె పగిలి బద్దలైపోతుంది. అయినా వాళ్ళు ఎవరికి ఏం చెప్పుకోరు. ఎందుకని? వాళ్ళకి ఇష్టం ఉండదు. మనుషుల మెప్పును కోరటం వాళ్ళకి ఇష్టం ఉండదు. ఏమైనా దేవుడే నా జీవితంలో కార్యం చేయాలి, ఆయన పట్టించుకోవాలి, ఆయనే చూడాలి, ఆయనే నా దిక్కు అనుకుంటారు కదా. ఎస్, దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. ఈరోజు దేవుని మీద ఇంత ఆధారపడ్డావు కదా, దేవుడు నిన్ను పట్టించుకోకుండా ఉంటాడా? దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది, ఆయన్ని ఆశ్రయించిన వారిని ఎంత మాత్రం విడిచిపెట్టే దేవుడు కాదు. అవును, ఈరోజు నువ్వు దేవుని ఆశ్రయించావు, దేవుడు నిన్ను విడిచిపెడతాడా? అస్సలు విడిచిపెట్టడు. ఆయన స్వభావం అది కాదు, ఆయన విడిచిపెట్టే స్వభావం కాదు. ఈరోజు తల్లిదండ్రులుగా మీరు మీ బిడ్డలు మీ దగ్గరికి వస్తుంటే ప్రేమతోనే మీరు కాదంటారా? మీ బిడ్డలు మీరు బాధ పెడతారా? లేదు కదా. మరి పరమతండ్రి మనల్ని ఎలా బాధ పెడతారు చెప్పండి? దేవుని కార్యాలు ఎప్పుడు గొప్పగా ఉంటాయి మన జీవితంలో. బాధపడకండి. దేవుడు మీ జీవితంలో ఒక నూతన కార్యం చేయాలనుకుంటున్నాడు. ఈ నూతన సంవత్సరంలో మీరు నమ్ముతున్నారా? ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మీదే. ఆమేన్. నిజంగా నమ్మండి, రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మీదే. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఎలాంటి పరిస్థితుల గుండా నువ్వు వెళ్ళావో నాకు తెలియదు, ఎలాంటి శ్రమల గుండా నువ్వు నిన్ను దేవుడు తీసుకెళ్ళాడో నాకు తెలియదు. కానీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో దేవుడు నీకు గొప్ప వాగ్దానం చేస్తున్నాడు. ఏంటో తెలుసా? నీ ఎదుట నేను తలుపు తెరిచి ఉన్నాను, దాన్ని ఎవ్వడు ముయ్యలేడు. ఆమేన్. దేవుడు తలుపు తెరిచాడు అంటే దాన్ని ముయ్యటం ఎవ్వరి తరం కాదు. దేవుడు ఒకవేళ తలుపు మూసాడా, దాన్ని తెరవటం కూడా ఎవరి వల్ల కాదు. నువ్వు జాగ్రత్తగా ఇక్కడ నువ్వు గమనించాల్సింది ఏంటంటే, దేవుడు నా పక్షంగా ఉన్నాడా లేడా అనేది ఆలోచించుకోవాలి నువ్వు. అది సింపుల్ తెలుసుకోవటం. చూడు, ఈరోజు నీకు ఏ సమస్య లేకపోతే కొంచెం నువ్వు డౌట్ పడాల్సిన అవసరం ఉంది. నీకు అన్ని విధాలుగా పోరాటాలు ఉన్నాయి అంటే ఖచ్చితంగా నీ పక్షాన దేవుడు ఉన్నాడు. ఈరోజు పరిస్థితులు కొన్ని పాఠాలు నేర్పిస్తాయి, నేర్చుకో. మనుషులు కొన్ని పాఠాలు నేర్పిస్తారు, నేర్చుకో. ఈరోజు నీ కుటుంబంలోనే కొన్ని పాఠాలు నేర్పిస్తాడు దేవుడు. నీ కుటుంబంలో ఉన్న వ్యక్తుల ద్వారానే, అది ఎవరైనా కావచ్చు నీ కుటుంబంలో, వాళ్ళ ద్వారా కొన్ని పాఠాలు నేర్పించాలనుకుంటాడు, నేర్చుకో.
ప్రభువా ఏంటి ప్రభువా నాకు అందరూ వ్యతిరేకం అయిపోయారు అని ఏడవద్దు. ఓకేనా? ఎందుకంటే దేవుడు నీ జీవితంలో ఒకటి అనుమతిస్తున్నాడు అంటే దాని ద్వారా ఏదన్నా ఒకటి నేర్పించాలనుకుంటాడు. అవునా కాదా? ఖచ్చితంగా నేర్పించాలనుకుంటాడు. ఈరోజు కొన్ని ఒత్తిడిల గుండా నువ్వు వెళ్తున్నావంటే దేవుడు ఏదో ఒకటి నీకు నేర్పించాలనుకుంటున్నాడు. నిజంగా. ఈరోజు నీ పరిస్థితిని బట్టి అందరూ హేళన చేయొచ్చు. నీకు ఒకటి తెలుసా? దేవుని కోసం నిలబడితే మన కుటుంబీకులు మనకు శత్రువులు అవుతారు. దేవుని కోసం నిలబడితే అందరూ మనల్ని తక్కువగా చేసి చూస్తారు. నిజమే కదండి. దేవుని కోసం నిలబడితేనే కదా అగ్నిగుండం ఏడంతలైంది. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు వాళ్ళు ఏం చేశారు? రాజు ప్రతిమకు మొక్కనని చెప్పారు. బబులోని దేశంలో అందరూ రాజు ప్రతిమకు మొక్కుతుంటే ఒక ముగ్గురు వ్యక్తులు మాత్రం ఒక గొప్ప తీర్మానం తీసుకున్నారు. మేము దేవుని తప్ప ఎవరిని సేవించము, మా దేవునికి తప్ప ఎవరికి మొక్కమని చెప్పి వాళ్ళు ఒక గొప్ప తీర్మానం తీసుకున్నారు. చూడండి, దేవుని కోసం నిలబడితే వాళ్ళు శిక్షకు పాత్రులయ్యారు. అవునా కాదా? ఎస్. దేవుని కోసం నిలబడ్డప్పుడు ఏమైతాయంటే శ్రమలు కొన్ని మనకు వస్తాయి. ఎంతమంది నమ్ముతున్నారు? ఈరోజు నీ జీవితంలో ఉన్నాయా శ్రమలు? అయితే దేవుడి బిడ్డ జాగ్రత్తగా గమనించు. షద్రక్ మేషక్ అబేద్నెగోలు దేవుని కోసం నిలబడ్డారు. వాళ్ళు రాజు చేయించిన ప్రతిమకు మొక్కనని చెప్పి ఒక గొప్ప తీర్మానం తీసుకొని వాళ్ళు అలా ఉన్నారు. అంతే, ఇంకా కథం. వాళ్ళని పాయింట్అవుట్ చేసి ఏం చేశారో తెలుసా? ఎలాగైనా వీళ్ళకి శిక్ష వేయాలి, ఎలాగైనా వీళ్ళు అగ్నిగుండంలో వేయాలి. అక్కడ ఎవరైతే రాజు ప్రతిమకు మొక్కరో వాళ్ళని తీసుకెళ్ళి అగ్నిగుండంలో పడేయాలి. చూడండి, అగ్నిగుండం అప్పటి వరకు చాలా తక్కువగా ఉంది. ఎప్పుడైతే వీళ్ళు రాజు ప్రతిమకు మొక్కలేదో అప్పుడు ఏడొంతలైంది అగ్నిగుండం. దేవుని వాక్యంలో ఉంది ఈ విధంగా. అంటే దేవుని కోసం నిలబడితే శ్రమలు ఎక్కువయ్యాయా తక్కువయ్యాయా? ఎక్కువయ్యాయి. ఆలోచించండి. శ్రమలు ఎక్కువయ్యాయి అంటే దేవుని పక్షంగా ఖచ్చితంగా ఉన్నాడని అర్థం. అర్థమవుతుందా? కొంతమంది అంటారు ప్రార్థన చేస్తుంటే శ్రమలు ఎక్కువవుతున్నాయండి అని. నిజమే, మరి ప్రార్థన చేస్తుంటే శ్రమలు ఎక్కువ అవుతున్నాయంటే సాతానుగాడు చూడు ఇంకా నీ జీవితంలో పోరాటం చేస్తున్నాడు. ఇప్పటికైనా దేవుడిని విడిచిపెడతాడేమో, ఇప్పటికైనా దేవుని దూషిస్తాడేమో, ఇప్పటికైనా దేవునికి దూరంగా ఉంటాడేమో, ఇప్పటికైనా ప్రార్థన ఆపుతాడేమో, ఇప్పటికైనా ప్రార్థన ఆపుతాడేమో, ఇప్పటికైనా వాక్యం చదవకుండా ఉంటాడేమో, ఇప్పటికైనా యథార్థతని విడిచిపెడతాడేమో, ఇప్పటికైనా పరిశుద్ధత కోల్పోతాడేమో. అపవాది చాలా బాణాలు విసురుతాడండి ఈ టైంలో. చాలా జాగ్రత్తగా ఉండాలి. అపవాదికి చోటు ఇవ్వద్దు అంటారు కదా.
కొంచెం చోటు ఇస్తే ఇల్లంతా నాది అంటారు కదా. అపవాది కూడా కొంచెం చోటు ఇచ్చామనుకో, మన ఆత్మీయ జీవితం పతనం అయిపోయినట్టే. ఇంకా ఏం బాధపడద్దు మనం. అర్థమవుతుందా? దేవుడు మనతో ఉన్నాడు. అవును, ఆయన నీ నిరాశలో దేవుడు నీతో ఉన్నాడు, నీ దుఃఖంలో ఉన్నాడు, నీ యొక్క వేదనలో ఉన్నాడు, నీ యొక్క ప్రతికూలమైన పరిస్థితిలో దేవుడు నీతో ఉన్నాడు. నమ్ముతున్నావా? ఆయన నీతో ఉన్నాడు కాబట్టి ఈరోజు నువ్వు సజీవంగా ఉన్నావు. అవును దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు సజీవంగా ఉన్నావంటే దానికి ఏంటి కారణం? దేవుడు. అందుకే ధైర్యంగా ఉండు, దేవుని విడిచిపెట్టకు. దేవుడు నిన్ను విడిచిపెట్టడు. అర్థమవుతుందా? షడ్రక్, మేషక్, అబేద్నెగోలు అగ్నిగుండంలోకి వెళ్ళిపోయారు. చూడండి, అగ్నిగుండంలో నాలుగో వ్యక్తి కూడా వచ్చేసాడు. ఎవరు ఆ నాలుగో వ్యక్తి? దేవుడే, దేవుని దూత. దేవుడు విడిచిపెట్టరా శ్రమలో? అగ్నిగుండంలో విడిచిపెట్టరా? అగ్నిగుండాన్ని కూడా ఆహ్లాదకరంగా మార్చాడు. ఆయన మారుస్తాడండి, అంతే. నువ్వు దేవుని కోసం నిలబడి చూడు, నీ కోసం దేవుడు నిలబడతాడు ఖచ్చితంగా. నువ్వు దేవుని కోసం అంత తీర్మానం తీసుకొని, అంత నిర్ణయం తీసుకొని, అంతగా దేవుని కోసం నిలబడాలని ఆలోచించినప్పుడు దేవుడు నీకంటే ఎక్కువ ఆలోచిస్తాడు. దేవుడు పట్టించుకోకుండా ఉండడండి. ఆయన మనిషి కాదు, ఆయన దేవుడు. నీ ఆలోచనలు వేరు, నా ఆలోచనలు వేరు. దేవుని ఆలోచనలు ఇంకా గొప్పవి. అర్థమవుతుందా? అందుకే దేవుడు మీ జీవితంలో కొన్ని ఆలస్యాలు చేస్తున్నాడు అంటే అది మీ మంచికే, మీ మేలుకే. అర్థమవుతుందా? ప్రస్తుతం మీ మారాలాంటి చేదైన అనుభవాలను కూడా మధురంగా మార్చే దేవుడు ఆయన. ధైర్యంగా ఉండండి. దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యాలు చేయాలని ఆశపడుతున్నాడు. చూడండి, దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. మీరు అడుగు వాటికంటే, మీరు ఊహించు వాటికంటే అత్యధికంగా చేయగలిగిన దేవుడు అండి మన దేవుడు. ఈరోజు నువ్వు కొంచెమే అడుగుతున్నావు, దేవుడు సమృద్ధిని ఇవ్వాలనుకుంటున్నాడు. అర్థమవుతుందా? ఈరోజు నిన్ను సమృద్ధితో దేవుడు నింపాలనుకుంటున్నాడు. ఆ సమృద్ధితో నిన్ను దేవుడు పోషించాలనుకుంటున్నాడు. అర్థమవుతుందా? విధవరాలు, నాయని విధవరాలు చూసారా? కొంచెం పిండి, కొంచెం నూనె, ఇంకా ఆమె కొడుకు ఆమె వాళ్ళు తిని చనిపోవాలనుకున్నారు. చూడండి, ఏలియా ప్రవక్తను పంపించాడు దేవుడు వాళ్ళ దగ్గరికి. ఆ ప్రవక్త ద్వారానే దేవుడు వాళ్ళని పోషించాలనుకున్నాడు. చూడండి, వాళ్ళు తిని చచ్చిపోదాం అని అనుకున్నారు. ఏలియా ప్రవక్త వెళ్ళి వాళ్ళ దగ్గర ఉన్నదే అడిగాడండి. వాళ్ళు ఏం చేస్తారు? అయ్యో, మేము తిని చనిపోదాం అనుకున్నాము, ఈ కొంచెంలోనే ఈ ప్రవక్త వచ్చి మమ్మల్ని అడుగుతున్నాడు, మా పరిస్థితి ఏంటి, మాకున్నదే కొంచెం, ఇంకా మేమే ఇది తిని చనిపోవాలనుకుంటే ఈ ప్రవక్త ఏంటి మమ్మల్ని అడుగుతున్నాడు అని చెప్పి బాధతో ఉన్నారు వాళ్ళు. అయినా వాళ్ళు ఉన్న దాంట్లో ఇచ్చేసారండి. దేవుడు ఏం చేశాడు తెలుసా? ఆ సంవత్సరం అంతా ఆ కరువు తీరిపోయేంత వరకు దేవుడు వాళ్ళని పోషించాడు. ఆ కొంచెం పిండి, కొంచెం నూనె సమృద్ధిగా దేవుడు చేశాడు. సమృద్ధిగా తిన్నారు వాళ్ళు. చూడండి, ఆయన కొంచెంలో కూడా అద్భుతం చేసే దేవుడు. నీ దగ్గర ఏది ఉంటే దాంతో అద్భుతం చేస్తాడు దేవుడు. అర్థమవుతుందా? దేవునిపై అనుమానం వద్దు. దేవునిపై విశ్వాసం ఉంచు, దేవునిపై నమ్మకం ఉంచు. నీ ఊహకు మించిన కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. నిజమే, God can do anything in your life. First of all you depend on God. ఓకేనా? నువ్వు దేవుని మీద ఆధారపడు, దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. ఓకేనా? ఈ ఆలస్యం నీ మంచికే, ఈ ఆలస్యం నీ మేలుకే. భయపడద్దు, ధైర్యంగా ఉండు. నీకోసం చిన్న ప్రార్థన చేయాలనుకుంటా, నాతో పాటు ప్రార్థనలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుల ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు. ఆలస్యం అద్భుతం అనే టాపిక్ మీద కొద్ది నిమిషాలు మాట్లాడడానికి మీరు చూపిన కృపను బట్టి మీకు వందనాలయ్యా. ఎంతమంది ప్రభువా వింటున్నారో ఈ వాక్యాన్ని ప్రభువా, ఎంతమంది ఈ మాటలు వింటున్నారో వాళ్ళని బలపరచండి. వారి జీవితంలో ఆలస్యాలు అవుతూ ఉంటే ప్రభువా వాళ్ళు కృంగిపోవద్దు, బలహీనపడద్దు. కానీ ప్రభువా ఈ ఆలస్యం వెనక దేవుడు గొప్ప మేలు దాచి ఉంచాడని నిరీక్షణ, నమ్మకం, ధైర్యం వారికి కలిగించండి. దేవా, ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డని మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి జీవితంలో ప్రభా గొప్ప కార్యాలు జరిగించి వారిని మీ కొరకు గొప్ప సాక్షులుగా నిలబెట్టి ప్రభా నీ నామాన్ని ప్రభా అయ్యా వారి ద్వారా మహిమపరచుకోమని ప్రభా కొద్ది మాటలు చెప్పడానికి మీరు అనుగ్రహించిన కృపను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ మీ నామాన్ని మహిమపరుస్తూ సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు మాత్రమే చెల్లిస్తూ యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, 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 amen. Praise the Lord అందరికీ. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.